నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh Amaravati Polavaram అనే ఎబ్రివేషన్ ఇచ్చారు ap cm chandrababu naidu. ఈ రెండింటి తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఏంటి? పదే పదే ఇండస్ట్రియల్ కారిడార్ల చర్చ ఏపీలో జరుగుతుంది. బడ్జెట్ కేటాయింపులో కూడా ఇండస్ట్రియల్ కారిడార్లకి సంబంధించినటువంటి నోట్స్ పైనే ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. నిజానికి ఈ స్టోరీ వలన ఆంధ్రప్రదేశ్కి ఆర్థికంగా ఎలాంటి ప్రయోజనం జరిగే అవకాశం ఉంది? ఎందుకని ఇండస్ట్రియల్ కారిడార్ చుట్టూ రాజకీయం నడుస్తుంది? అలానే ఏపీలో ఆర్థికాభివృద్ధి శరవేగంగా జరగాలంటే ఈ కారిడార్లు ఒక్కటే మార్గం అని ap cm chandrababu naidu భావిస్తున్నారా? దీనికి సమాధానమే ఈ వీడియో. ఒకసారి చూద్దాం, వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అంటే ఏంటి, దాని ద్వారా ఏం సాధించేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయబోతోంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడే కేంద్ర ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగానే National Industrial Corridor Development Corporation ఒక దాన్ని ఏర్పాటు చేసింది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా ఇండస్ట్రియల్ కారిడార్లు, క్లస్టర్లు డెవలప్ చేసేటువంటి ఒక ప్రణాళికని, ఒక బృహత్ ప్రణాళికని రూపొందించింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక ఏడాది కాదు, ఐదేళ్ళు కాదు, ఏకంగా పదిహేనేళ్ల ప్రణాళికని ఇందులో పొందుపరిచింది. పూర్తి స్థాయిలో ఈ కారిడార్లు డెవలప్ చేస్తే కనుక రాబోయే రోజుల్లో అభివృద్ధి భారతాన్ని ఆవిష్కరించడానికి అవకాశం ఉంటుందనేటువంటి అంచనాని అప్పట్లోనే నరేంద్ర మోడీ ప్రభుత్వం వేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా భారతదేశంలో ఎక్కువ వ్యాపార లావాదేవీలన్నీ కూడా పశ్చిమ తీరంలోనే జరుగుతున్నాయి. పశ్చిమ తీరంలో అంటే ఈ చివరన గుజరాత్ నుంచి ప్రారంభించి చూస్తే ఇక్కడ వరకు ఉన్నటువంటి, ముఖ్యంగా ముంబై గుజరాత్ తీరాల మధ్య, ఆ తర్వాత కర్ణాటక తీరం మధ్య ఎక్కువగా లావాదేవీలు, వ్యాపార వ్యవహారాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో లుక్ ఈస్ట్ పేరుతో ఈస్ట్ కారిడార్ డెవలప్మెంట్ పైన కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే వైజాగ్ టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ని డెవలప్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఆర్థికాభివృద్ధి అనేది జరగాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రియలైజేషన్ జరగాలి, ఉపాధి కల్పన మార్గాలు పెరగాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి chandrababu naidu ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం కేంద్రంతో అమరావతి, పోలవరం తర్వాత అత్యంత ప్రాధాన్యం ఇండస్ట్రియల్ క్లస్టర్లపైన ఇచ్చింది. ఎందుకు ఇండస్ట్రియల్ క్లస్టర్లపైన ఇచ్చింది అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏపీలో ఏ రాష్ట్రానికి లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి వెసులుబాటు ఉంది. జాతీయ స్థాయిలో రూపొందించినటువంటి ప్రధానమైన కారిడార్లలో నాలుగు కారిడార్లు ఒక ఏపీలోనే ఉన్నటువంటి పరిస్థితి. ఒకసారి దాన్ని పరిశీలిద్దాం. వైజాగ్ చెన్నై కారిడార్ ఎలా అయితే మనం లెక్క వేసుకున్నామో అదే తరహాలో బెంగళూరు చెన్నై కారిడార్ కూడా ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళ్తున్నటువంటి పరిస్థితి. మరొక కారిడార్ హైదరాబాద్ బెంగళూరు కారిడార్ కూడా ఏపీ మీదుగా వెళ్తుంది. వీటితో పాటు వైజాగ్ రాయ్పూర్ కారిడార్ని కూడా మరొక కొత్త కారిడార్ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో మొత్తం నాలుగు దిశల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి క్లస్టర్లు, ఆంధ్రప్రదేశ్ పూర్తిగా దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి అనుసంధాన రేఖగా కనిపిస్తున్నటువంటి తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల పైగా తీరరేఖ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దీన్ని ఇండస్ట్రియల్ కారిడార్లో భాగం చేయడానికి ఒక కీలకమైనటువంటి నిర్ణయం, వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగం చేయడానికి కీలకమైన నిర్ణయం కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేను పదహారులోనే తీసుకుంది. ఆ సమయంలో ఇక్కడ కావాల్సినటువంటి ప్రణాళికని సిద్ధం చేసి పదకొండు పారిశ్రామిక వాడలు, అలానే నాలుగు ఎకనామిక్ గ్రోత్ కారిడార్ల డెవలప్మెంట్ని ఈ ప్రాజెక్టులో భాగం చేసింది. అంటే ఇక్కడ మనం చూడొచ్చు Vizag growth corridor, Vizag economic zone కనిపిస్తుంది, మచిలీపట్నం, అలానే దొనకొండ, ఇక్కడ చూస్తే శ్రీ సిటీ పరిధిలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్. వీటన్నిటికీ అనుసంధానంగా మరొక పదకొండు క్లస్టర్లను కూడా డెవలప్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. ఒకసారి సమగ్రంగా పరిశీలించి చూద్దాం. వైజాగ్ ఇండస్ట్రియల్ కారిడార్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఏం చేయాలనుకుంది, అక్కడి నుంచి ప్రయోజనాలు ఎక్కువ వస్తాయని భావించడానికి ప్రధానమైన కారణం ఏంటి, దానికి సంబంధించినటువంటి సమగ్ర నివేదిక ఇది. ఇందులో ఏమున్నాయనేది ఒకసారి పరిశీలిద్దాం. ఇది ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఆర్థిక సహకారంతో చేస్తున్నటువంటి ప్రాజెక్టు. పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే ఈ ఆర్థిక భారాన్ని కూడా భరిస్తుంది. రీపేమెంట్, లోన్ రీపేమెంట్ ఏ విధంగా చేయాలనే బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. అందుకనే కేంద్ర ప్రాజెక్టుగానే దీన్ని గుర్తించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాజెక్టుని చేపట్టిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు, తెలుగుదేశం పార్టీ అలానే బీజేపీ మధ్య వచ్చినటువంటి సమన్వయ లోపం, ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు రావడం, ఈ నేపథ్యంలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ప్రాజెక్టులో కొంత స్లో అంటే మందగమనం అనేది ఏర్పడింది. ఆ తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాల్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్లస్టర్ల మీద కానీ ఈ ప్రాజెక్టు మీద కానీ దృష్టి పెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ కూటమి ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరొకసారి Vizag industrial corridor, Vizag Chennai industrial corridor final report ఇది. ఇది ఏడీబీకి సమర్పించినటువంటి రిపోర్ట్, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సమర్పించినటువంటి రిపోర్ట్. ఇందులో ఉన్నటువంటి డేటాను ఒకసారి పరిశీలిద్దాం. ఇది ఈ ఫైనల్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలు చూస్తే కనుక East Coast Economic Corridor E C E C అనేటువంటి పేరుతో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కారిడార్ ఇది. ఇందులో ఒక్క ఆంధ్రప్రదేశ్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే కాదు, దిగువన ఉన్నటువంటి తమిళనాడు నుంచి కలకత్తా వరకు కూడా ఒక భారీ ప్రాజెక్టుగా దీన్ని రూపకల్పన చేసింది. ఇక్కడ నుంచి చూస్తే కనుక మొత్తం చెన్నై మీదుగా ఆంధ్రప్రదేశ్ మీదుగా కలకత్తా వరకు వెళ్తుంది. ఆ తర్వాత దీన్ని బంగ్లాదేశ్తో కూడా కనెక్ట్ చేసే విధంగా ఒక ప్రణాళికను సిద్ధం చేసింది. ప్రపోజ్డ్ ఇండియా బంగ్లాదేశ్ కారిడార్లో భాగంగా ఇక్కడ కూడా డెవలప్మెంట్ జరగడం, ఎందుకంటే కోస్టల్ బ్లేడ్ ఒకప్పుడు అంతా కూడా ఉపఖండంగా ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మయన్మార్ వరకు కూడా ఈ ప్రణాళికని అమలు చేసేటువంటి ఒక రూపకల్పన చేసింది. దానిలో అత్యంత కీలకమైనది Vizag Chennai corridor. Vizag Chennai corridor అనేది రెండు రాష్ట్రాలని, ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా చెన్నైని చెన్నైని టచ్ చేస్తూ, తమిళనాడు రాష్ట్రాన్ని టచ్ చేస్తూ చేసేటువంటి ప్రతిపాదన. ఈ proposed East Coast economic corridor ద్వారా భారీ ఎత్తున ఆర్థిక లావాదేవీలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా ఆటోమొబైల్ క్లస్టర్లు, టెక్స్టైల్ అండ్ గార్మెంట్ క్లస్టర్లు, అలానే IT ITES క్లస్టర్లు ఏర్పాటు చేయాలనేది ప్రతిపాదన. అందులో భాగంగానే ఒక్కొక్కటిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వైజాగ్ నుంచి కొన్ని నమూనాల్ని డెవలప్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. ఇక్కడ చేయబోయేటువంటి ఉత్పత్తులన్నింటినీ కూడా ఏషియన్ కంట్రీస్ అంటే Association of South East Asian, ఆగ్నేయ ఆసియా దేశాలకి ఎగుమతులు చేసే విధంగా, ఆగ్నేయ ఆసియా దేశాలతో రాకపోకలు పెట్టుకునే విధంగా ఈస్ట్ కోస్ట్ కారిడార్ని డెవలప్ చేసేటువంటి ప్రణాళికని కేంద్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ ప్రాజెక్టులో భాగంగా కీలకమైనటువంటి ప్రదేశాలు ఇందులో ఒకసారి మనం గమనిస్తే కనుక వైజాగ్ నుంచి చెన్నై వరకు ఒక కీలకమైనటువంటి స్థావరంగా మారేటువంటి అవకాశం ఉంది. దాన్ని అలానే చ కలకత్తా వరకు కూడా విస్తరించడం, దాంతోపాటు ఈ రెండింటితో పాటు ఇతర కారిడార్లతో చెన్నై బెంగళూరు, అలానే ముంబై చెన్నై బెంగళూరు ముంబై, ఇటు నుంచి ముంబై ఢిల్లీ, సో ఇటు నుంచి మళ్ళీ ఢిల్లీ నుంచి కలకత్తా, ఇలా ఒక గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ట్రయాంగిల్ అనేటువంటి ఒక ప్రతిపాదన గతంలో చేశారు. అదే తరహాలో ఈ కారిడార్ల డెవలప్మెంట్ కూడా ఉండాలి. దీనిలో మల్టీ మోడల్స్ డెవలప్మెంట్కి సంబంధించి, అలానే వస్తు వినిమయానికి సంబంధించి కూడా ఒక విస్తృతమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేయాలి. ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని, ఉత్పాదక సామర్థ్యం ఉన్నటువంటి వాటన్నిటిని కూడా విదేశాలకు ఎగుమతి చేసే విధంగా ఈ క్లా కారిడార్ని తీర్చిదిద్దాలనేది ఈ ప్రణాళికలో భాగం. ఇదే అంశాన్ని ఏషియన్ డెవలప్మెంట్కి డెవలప్మెంట్ బోర్డుకి ఒక ప్రతిపాదన రూపంలో కేంద్ర ప్రభుత్వం సమర్పించింది. ఏషియన్ డెవలప్మెంట్ బోర్డే ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకి ఫండింగ్ చేస్తుంది. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో పొటెన్షియాలిటీ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ కొన్నింటిని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి పరిశ్రమల్ని ఆయా పారిశ్రామిక వాడల్లో డెవలప్ చేసే విధంగా జాగ్రత్తలు తీసుకుంది. అందులో ప్రధానమైనటువంటివి ఒకసారి మనం చూద్దాం. ఫుడ్ ప్రాసెసింగ్ రంగం, అలానే pharmaceuticals, automobile and auto components, textiles, metallurgy, chemicals and petrochemicals, electronics. So వీటికి సంబంధించినటువంటి విభాగాలతో డెవలప్మెంట్ చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. అలానే ఇక్కడ చూస్తే కనుక each of the sub sectors was tested for relevance on a global scale in the Indian context and in the context of Andhra Pradesh. Ninety five percent of V C I S అంటే Visakhapatnam Chennai industrial corridor falls within the state, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది కదా ప్రజెంట్ అపెండిక్స్. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఒక్కొక్క పారామీటర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఏర్పాట్లు చేయబోతుంది, ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేయబోతుంది ఎక్కడెక్కడ, అలానే ఈ డెవలప్మెంట్కి సంబంధించి తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, దీన్ని కూడా ఒక్కసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇండస్ట్రియల్ కారిడార్స్ని కూడా విభజించింది పరిశ్రమల్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఫార్మా రంగానికి సంబంధించి కొన్ని, అలానే గార్మెంట్స్ అండ్ క్లోతింగ్ రంగానికి సంబంధించి కొన్ని, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి కొన్ని, పెట్రోకెమికల్స్కి సంబంధించి కొన్ని, అట్లా విడగొట్టినటువంటి నేపథ్యంలో మొత్తం పదకొండు క్లస్టర్లు ఆంధ్రప్రదేశ్ పరిధిలో అభివృద్ధి చేయడానికి ఒక నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. సో ఒకసారి ఆ క్లస్టర్స్ పరిస్థితి కూడా మనం చూద్దాం. Area of region, potential region and potential clusters అనేటువంటి పేరుతో అచ్యుతాపురం, ఇది విశాఖ జిల్లా పరిధిలో వస్తుంది. దీన్ని ఒక పొటెన్షియల్ క్లస్టర్గా ఈ కారిడార్లో డిసైడ్ చేశారు. అలానే నక్కపల్లి, ఇది కూడా విశాఖ జిల్లా పరిధిలో వస్తుంది. భీమునిపట్నం, ఇది కూడా విశాఖ జిల్లా పరిధిలో వస్తుంది. ఇక పైడి భీమవరం, ఇది శ్రీకాకుళం జిల్లా పరిధిలో వస్తుంది. కాకినాడ ఉభయ గోదావరి అంటే ఈస్ట్ గోదావరి జిల్లా పరిధిలోకి వస్తుంది. కంకిపాడు కృష్ణా జిల్లా పరిధిలోకి వస్తుంది. గన్నవరం కృష్ణా జిల్లా పరిధిలోకి వస్తుంది. జగ్గయ్యపేట కృష్ణా జిల్లా పరిధిలోకి వస్తుంది. కొప్పర్తి కడప జిల్లా పరిధిలోకి వస్తుంది. ఏర్పేడు శ్రీకాళహస్తి, ఇది చిత్తూరు జిల్లా పరిధిలోకి వస్తుంది. మరొకటి శ్రీ సిటీ, ఇది కూడా చిత్తూరు జిల్లా పరిధిలోకి వస్తుంది. మొత్తం ఇవి పదకొండు క్లస్టర్లని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అక్కడ ప్రాధాన్యం ఉన్నటువంటి రంగాల నుంచి ఉత్పాదకత చేపట్టే విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు. అలానే ఇప్పుడు ఈసారి బడ్జెట్లో మనం చాలా క్లియర్గా చూసాం. ఇందులో రెండు కీలకమైనవి అంటే కడప పరిధిలో వచ్చేటువంటి కొప్పర్తికి సంబంధించి బడ్జెట్ ఎలకేషన్స్ జరిగినాయి. మరోవైపు బెంగళూరు హైదరాబాద్ కారిడార్ పరిధిలోకి వచ్చేటువంటి ఓర్వకల్లు కూడా పెద్ద ఎత్తున కేటాయింపులు బడ్జెట్లో కేటాయింపులు జరిగినాయి. ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ అంశాల పరంగా చూస్తే ఈ ప్రతి పారిశ్రామిక వాడకి సంబంధించి కూడా భూసేకరణ పెద్ద ఎత్తున జరిగింది. వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఆరు వేల ఎనిమిది వందల ఎకరాల పైగా భూముల సేకరణ జరిగింది. అలానే మచిలీపట్నం పరిధిలో పెద్ద ఎత్తున భూముల సేకరణ జరిగింది. ఇక్కడ పన్నెండు వేల ఎకరాల పరిధిలో భూముల సేకరణ జరిగింది. ఇక్కడ కాకినాడ పరిధిలో కూడా భూముల సేకరణ జరిగింది. ఇవన్నీ కూడా రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది నాటికే పూర్తయినటువంటి ప్రక్రియలు. అయితే అక్కడ ఇండస్ట్రియలైజేషన్ అనేది గత ఐదేళ్లుగా పూర్తిగా పెండింగ్లో పడి ఉన్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా చూస్తే కనుక కృష్ణా జిల్లా కృష్ణపట్నం పోర్టులో పదమూడు వేల ఎకరాల వరకు అందుబాటులో ఉంది. కొప్పర్తి జోన్లో ఆరు వేల మూడు వందల ఎకరాలు. సో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే మొత్తంగా దాదాపుగా ఇరవై ఐదు వేల ఎకరాల భూములు కేవలం ఈ ఇండస్ట్రియలైజేషన్కి అనుబంధంగానే ప్రభుత్వం సేకరించి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో బడ్జెట్లో ప్రస్తుతం కేటాయింపులు చూసినప్పుడు తక్కువగా, అంటే వాటిపైన అమౌంట్స్ ఇంకా మెన్షన్ చేయకపోయినప్పటికీ కూడా కేటాయింపుల పరంగా చూస్తే కేవలం వైజాగ్ ఇండస్ట్రియల్ కారిడార్ పరిధిలో తీసుకోబోయేటువంటి నిర్ణయాల్లోనే సుమారుగా పాతిక వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసేటువంటి అవకాశం ఉందనేటువంటి అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి అందబోయేటువంటి ఆర్థిక సహకారం, ముఖ్యంగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇవ్వబోయేటువంటి రుణాలు, అదేవిధంగా ఇక్కడ జరగబోయేటువంటి పనులు. గతంలో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల కేటాయింపులు జరిగినాయి రెండు వేల పదహారు పదిహేడు మధ్యకాలంలోనే. అయితే వాటి ఖర్చు జరిగేటువంటి క్రమంలో ఎందుకు ఖర్చు పెడతారు, ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. పారిశ్రామిక వాడల నుంచి విమానాశ్రయాలకి అలానే నౌకాశ్రయాలకి సరైనటువంటి మౌలిక వసతుల కల్పన కోసమే పెద్ద ఎత్తున ఇక్కడ ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో వైజాగ్ అలానే చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కనుక పూర్తయితే లక్షలాదిగా ఉద్యోగాలు వస్తాయి. వేలు కూడా కాదు, లక్షలాదిగా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. పూర్తిగా చెన్నై టు అంటే తమిళనాడు నుంచి ఈ కారిడార్ మొత్తాన్ని కనుక అభివృద్ధి చేస్తే ఓవరాల్గా కోటి ఉద్యోగాలు కల్పించేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని కేంద్ర ప్రభుత్వం సిద్ధం చేసుకున్నట్టుగా చెప్తున్నారు. అందుకనే పోలవరం అమరావతికి సంబంధించిన కేటాయింపుల తర్వాత ఇక్కడ ప్రధానమైనటువంటి గ్రోత్ ఇంజిన్గా ఈ ఇండస్ట్రియల్ కారిడార్లు మారబోతున్నాయి. chandrababu naidu అందుకే దీనిపైన ఫోకస్ పెట్టారు. వీటి కోసం పెద్ద ఎత్తున నిధులు సమీకరిస్తే రాబోయేటువంటి మూడు నాలుగేళ్లలో ఇక్కడ నిర్మాణాలు జరిగినా, అలాట్మెంట్లు జరిగినా కానీ ఆర్థికపరమైనటువంటి యాక్టివిటీ, ఆర్థికపరమైనటువంటి కార్యకలాపాలు పెద్ద ఎత్తున జరిగేటువంటి అవకాశం ఉంది. అలానే యువతకి ఉపాధి మార్గాలు పెద్ద ఎత్తున పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి నిర్ణయానికి వచ్చారు. దీనికి అనుబంధంగానే స్కిల్ సెన్సెస్ చేయడం ద్వారా ఈ ప్రాజెక్టులు అందుబాటులోకి వచ్చేసరికి దానికి కావాల్సినటువంటి మానవ వనరుల్ని, సుశిక్షితులైనటువంటి మానవ వనరుల్ని సంసిద్ధం చేసే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరలుతోంది. రాబోయేటువంటి రోజుల్లో ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎటువంటి ప్రాజెక్టులు రాబోతున్నాయి అనేటువంటి అంశాలపైన కూడా ఒక స్పష్టతతో ఉండేందుకే వరుసగా విదేశీ సంస్థలతోనూ, రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి ప్రఖ్యాత ఇండస్ట్రియలిస్టులతోనూ, కార్పొరేట్లతోనూ వరుసగా ap cm chandrababu naidu భేటీ అవుతున్నారు. అలానే డైరెక్ట్గా అమెరికన్ కాన్సులేట్ నుంచి, బెల్జియం కాన్సులేట్ నుంచి కూడా ప్రతినిధులు వచ్చి ఏపీ సీఎంతో, డిప్యూటీ సీఎంతో, అలానే IT minister Nara లోకేష్తో భేటీలు జరుపుతుండడం వెనుక కూడా ఈ కారిడార్ల అభివృద్ధి ప్రణాళిక ఉందనేది ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అమరావతి, పోలవరం తర్వాత Vizag industrial corridor, Vizag Chennai industrial corridor, అదేవిధంగా హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లు ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో పెద్ద గ్రోత్ ఇంజిన్లుగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.